తిరుపతి జిల్లాలో ఉన్న టాలీవుడ్ నటుడు Manchu Manoj చంద్రగిరి సమీపంలోని బాకరాపేటలో ఉన్న ప్రైవేటు రిసార్ట్లో ఉంటున్నారు. బాకరాపేట పోలీసులు ఘాట్ రోడ్, ప్రైవేట్ రిసార్ట్ పరిసర ప్రాంతాల్లో రాత్రి గస్తీ చేస్తున్న సమయంలో రిసార్ట్ లోపల ప్రైవేటు బౌన్సర్లు కనిపించడంతో అక్కడికి వెళ్లి వివరాలు అడిగారని తెలుస్తోంది. ఆ తర్వాత కొద్దిసేపటికి బౌన్సర్లు ఇచ్చిన సమాచారంతో Manchu Manoj రిసార్ట్ నుంచి బాకరాపేట పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అరెస్టు చేయడానికి మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు తెలుసు. నన్ను అరెస్ట్ చేయండి అన్నారు మనోజ్. తాము అరెస్ట్ చేయడానికి రాలేదని, రాత్రి సమయంలో హైవే ఘాట్ రోడ్డు ప్రాంతంలో బౌన్సర్లు ఎందుకు ఉన్నారని వివరాలు తెలుసుకున్నారు అని పోలీసులు చెప్పారు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్ దగ్గర మెట్లపై మనోజ్ కూర్చొని నిరసన చేశారు. తాను రిసార్ట్లో ఉంటే ఎందుకు వేధిస్తున్నారని ప్రశ్నించారు. తన గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారో చెప్పాలన్నారు. ఎస్ఐకు రిసార్ట్లో ఏం పనని ప్రశ్నించారు. నేను టెర్రరిస్ట్నా? నేను దొంగనా? అర్ధరాత్రి ఎందుకు నన్ను బెదిరించారు అని ఆరోపించారు.
సీఎం పేరు చెప్పి బెదిరిస్తున్నారని, ఆయన పేరు ఎందుకు వాడుతున్నారని ప్రశ్నించారు. తన దగ్గరకు ఎందుకు వచ్చారు? తమను ఎందుకు బెదిరించారో చెబితే వెళ్లిపోతానని పోలీస్ స్టేషన్ ఆవరణలో మెట్లపై కూర్చున్నారు. అయితే Manchu Manoj పోలీస్ స్టేషన్కు వచ్చారని తెలిసి ఆయనతో బాకరాపేట సీఐ ఇమ్రాన్ బాషా మాట్లాడారు.
తాను రిసార్ట్లో ఉంటే ఎస్ఐ, కానిస్టేబుల్స్ సైరన్ వేసుకుని వచ్చారని సీఐకు మనోజ్ ఫిర్యాదు చేశారు. నేనేమైనా పుష్పనా? షెకావత్లా వచ్చి ఎత్తుకుపోవడానికి అంటూ ప్రశ్నించారు. అయితే స్టేషన్ సిబ్బంది అభిమానంతో వచ్చారని సీఐ ఇమ్రాన్ బాషా మనోజ్కు చెప్పారు. తనను కావాలనే టార్గెట్ చేస్తున్నారని, తనకు రిసార్ట్ ఇవ్వొద్దని, హోటల్లో భోజనం పెట్టొద్దని బెదిరిస్తున్నారని మనోజ్ ఆరోపించారు. తన వాళ్ల కోసం తాను పోరాటం చేస్తున్నానని, తనకింకెప్పుడూ ఇలా జరగకూడదన్నారు. అభిమానంతోనే రిసార్ట్కు వచ్చామని వాట్సాప్లో మెసేజ్ చేస్తే తాను స్టేషన్ నుంచి వెళ్లిపోతానన్నారు. సీఐతో మాట్లాడిన కొద్దిసేపటికి Manchu Manoj పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోయారు. ఉదయం పోలీస్ స్టేషన్కు వచ్చి మాట్లాడతానని చెప్పారు.